తెలంగాణ ఉద్యమకారులకు 25,000 రూపాయల గౌరవ పెన్షన్ ఇస్తామని చెప్పింది. మరి ఇప్పటిదాకా ఎంతమంది తెలంగాణ ఉద్యమకారులను గుర్తించినారు వాళ్ళు? ఎంతమందికి 25,000 చొప్పున గౌరవ పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించినారు? ఎక్కడైనా ఇంతవరకు దానిపైన ఏమైనా సమీక్ష జరిగిందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. వచ్చిన ఏడాదిలోనే కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలోకి వచ్చిన వెంబడే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. మరి ఇప్పటిదాకా మరి ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేసినా చెప్పి నేను ప్రశ్నిస్తాను. కనీసం నోటిఫికేషన్ల ద్వారా మరి గ్రూప్ 2 అదే మళ్ళీ ఎగ్జామ్స్ ఏవైతే గ్రూప్ 2 కానీ గ్రూప్ 3 కానీ గ్రూప్ 4 కానీ ఎక్కడైనా ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మరి ఎన్ని ఎన్ని పోస్టులకు ఎప్పుడు నోటిఫికేషన్ ఇవ్వాలి, ఎప్పటిలోగా భర్తీ చేస్తామనేటువంటిది మరి ఒకసారైనా వీళ్ళు ఇంతవరకు ఆలోచించిందా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు గ్రూప్ 2 వాళ్ళ ఉద్యోగాల సంఖ్య కూడా పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని విషయంలో కూడా ప్రభుత్వం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఆయన అంటున్నాడు 30,000 ఉద్యోగాలు ఇచ్చామంటున్నారు. ఎక్కడ ఇచ్చినా ఎవరు తెలుస్తలేదు. ఏ ఊరు పోయినా మాకు ఉద్యోగం నేను అంటున్నా. మరి ఎక్కడ ఇచ్చినా 30,000 ఉద్యోగాలు మాకే తెలియాలి. కేవలం గాలిలో మాటలు చెప్పి కాగితాల మీద రాతలు చూపించి ప్రజల్ని మోసం చేసేటటువంటి పరిస్థితి తప్ప ఎక్కడ కూడా ఇప్పటిదాకా చేసినటువంటి పరిస్థితి ఏం లేదు. చదువుకున్నటువంటి పిల్లలు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు నెలకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. మరి ఇప్పటిదాకా ఎక్కడైనా ఏ ఒక్కరికైనా నిరుద్యోగ భృతి అందజేసిండ్రా? 5 నెలల కాలం అయింది, ఇప్పటిదాకా ఎంతమంది నిరుద్యోగులు ఆ విధంగా అర్హులు ఉన్నారనే విషయమైనా గుర్తించిండ్రా? ఈరోజు కేవలం మాటలు మాట్లాడి ప్రజలను మభ్యపెట్టి ఇగో చేస్తాం అగో చేస్తాం అనుకుంటేనే టైం పాస్ చేసుకుంటూ పోతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కనపడతా ఉంది. అవగాహన రాహిత్యమే కానివ్వండి, పరిపాలన రాహిత్యమే కానివ్వండి, అనుభవం లేమి కానివ్వండి, ఇవన్నీ చాలా స్పష్టంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఈ ఓటును ఈ యొక్క పట్టభద్రుల శాసన మండలి ఎన్నిక ఏదైతే జరగబోతా ఉందో, ముఖ్యంగా ఈ ప్రాంతం వాళ్ళు చాలా విద్యావంతులే కాదు, చాలా ఇంటలెక్చువల్స్ కూడా, మేధావులు ఉన్నారు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున. ఖమ్మం కానీ, వరంగల్ కానీ, నల్గొండ కానీ మేధావులు ఎక్కువగా ఉండేటటువంటి జిల్లాలు ఈ 3 జిల్లాలు పెద్ద ఎత్తున. మరి ఇటువంటి ఈ జిల్లాలో విద్యావంతులందరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఆలోచించి ఓటు వేయవలసినటువంటి అవసరం ఉంది. మంచి నాయకుడిని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ప్రజల కోసం పనిచేసేటటువంటి వాళ్ళని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల కోసం పనిచేసే పార్టీని గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవన్నీ చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా దాంట్లో 100కి 100% ఎవరు ఫిట్ అవుతారు అంటే bharatiya janatha party అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు ఈ యొక్క శాసన మండలి పట్టభద్రుల ఎన్నికకు 100కి 100% అర్హుడిగా మరి ఈరోజు ప్రజల ఉన్నటువంటి విద్యావంతులందరూ కూడా గుర్తించి వారిని ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.